Please do subscribe to Prajabheri News Channel.
నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. రేపు ఎడపల్లి మండలం కుర్నపల్లి గ్రామంలో శాకాహార ర్యాలీ, అదేవిధంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దామోదర మహాస్వామి గారు జ్ఞానదాతగా విచ్చేస్తూ ఉన్నారు. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ ఉదయం 10 గంటల వరకు కుర్నపల్లి గ్రామానికి చేరుకోగలరు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం ధ్యానామృతం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్మూర్ పిసమల్లన్న మందిరం వద్ద నుండి, నందిపేట అభయాంజనేయ పిరమిడ్ ధ్యాన మందిరం వద్ద నుండి రెండు ఉచిత బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తున్నాం. ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పత్రిజీకి, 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 ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి.
ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పత్రి సార్కి, పత్రి సార్కి, స్వర్ణమాల అమ్మకి, స్వర్ణమాల అమ్మకి, గడప గడపకి, గడప గడపకి, గడప గడపకి, మన ఊరు, మన ఊరు, మన పల్లె, మన పల్లె, మన పల్లె. Thank you.
Start. Patriji ధ్యాన యజ్ఞానికి, పత్రిజీ ధ్యాన యజ్ఞానికి, పత్రిజీ ధ్యాన యజ్ఞానికి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, పితామహ పత్రిజీకి, స్వర్ణమాలమ్మకి, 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 శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి. మన ఊరు, మన ఊరు, మన ఊరు, మన ఊరు, మన పల్లె, మన పల్లె, మన పల్లె, ఇంటింటికి, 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 గడప గడపకి, గడప గడపకి, మన వేంపల్లి గ్రామ దేవతలకి, మన వేంపల్లి గ్రామ దేవతలకి, మన వేంపల్లి గ్రామ దేవతలకి, మన వేంపల్లి పిరమిడ్లకి, మన వేంపల్లి పిరమిడ్లకి, మన వేంపల్లి పిరమిడ్లకి, మన ఆనంద పిరమిడ్కి, మన ఆనంద పిరమిడ్కి. Thank you, thank you, madam.